హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్తగా పెళ్ళైన వారికి భారీ శుభవార్త. రాష్ట్రంలో కొత్తగా పెళ్ళైన వారికి సీఎం శుభవార్త చెప్పారు. ఆ గుడ్ న్యూస్ ఏంటో మీకు తెలుసా? రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అందించింది. కొత్త రేషన్ కార్డుల విషయంలో కిరాక్ తీపి కబురు తీసుకొచ్చింది. దీనివల్ల కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూసే వారికి భారీ ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి విధి విధానాలు రూపొందిస్తుంది. ఈ క్రమంలో ఎవరెవరు కొత్త కార్డులు పొందొచ్చు, మరీ ముఖ్యంగా కొత్తగా పెళ్లి చేసుకున్న వారు కొత్త రేషన్ కార్డులు పొందాలంటే ఏం చేయాలి వంటి అంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రబాబు సర్కార్ దారిద్ర్య రేఖకు దిగువనున్న నిరుపేదలకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు రెడీ అవుతుంది. ఈ మేరకు సీఎం చంద్రబాబు సాధ్యమైనంత త్వరగా కార్డులు జారీ చేయాలంటే అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు కొత్త రేషన్ కార్డుల డిజైన్లపై పౌర సరఫరాల శాఖ కసరత్తు కూడా ప్రారంభించింది. ఆ ప్రక్రియ పూర్తి కాగానే కార్డుల జారీ ప్రక్రియను వేగవంతం చేయనున్నారు. కాగా ఈ క్రమంలో సర్కార్ కొత్తగా పెళ్ళైన జంటలకు గుడ్ న్యూస్ చెప్పింది. నవదంపతుల కుటుంబం నుంచి వేరుపడిన వారు మ్యారేజ్ సర్టిఫికేట్ సమర్పిస్తే వారి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని అధికారులు తెలిపారు. అయితే ఇకపోతే ఈ విషయంపై మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టత ఇచ్చారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారు రేషన్ కార్డు కోసం చాలా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గుర్తించామని ఆయన పేర్కొన్నారు. అయితే ఎలా అప్లై చేయాలి ఏంటనేది విధివిధానాలు త్వరలో ప్రకటిస్తామని చెప్పింది. అర్హత కలిగిన వారికి ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ఆయన తెలిపారు. ఏపీలో ప్రస్తుతం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో 89 లక్షల రేషన్ కార్డులకు ఆహార భద్రత చట్టం కింద కేంద్రం నిత్యావసరాలు అందజేస్తుందని చెప్పుకోవచ్చు.